మనం శనివారం రోజు ఆరాధన గురించి కొన్ని అంశాలు తెలుసుకుంటూ వచ్చాం. మీరు ఆరాధన గురించి ఈ సిరీస్ వైజ్గా తెలుసుకుంటున్నటువంటి అంశాలు కనుక గమనించకపోతే ఒకసారి మన ఛానల్లోనికి వెళ్తే అబౌట్ వర్షిప్ అనే ప్లేలిస్ట్లో ఉంటాయి. ఆరాధన అంటే ఏంటో ప్రారంభ వీడియోలో చూసాం. ఇలా ఆరాధన గురించినటువంటి ప్రాముఖ్య విషయాలు మనం తెలుసుకోవడం ద్వారా మంచి ఆరాధికులుగా అవుతాం. ఆరాధన వల్ల కలిగే దైవిక ఆశీర్వాదాలు కూడా మనం ఎలా ఆరాధించాలో, ఆరాధించే మనం ఎలా ఉండాలో తెలుసుకుని ఉండడం ద్వారా ఆరాధికులకు దేవుడిచ్చే దీవెన కూడా మనం స్పష్టంగా ధారాళంగా మనం పొందుకోగలుగుతాం. దానిలో భాగంగా ఈరోజు మనం ఆరాధన అనేటువంటిది దేవునికి చెందకుండా ఎలా దొంగిలించబడుతూ ఉంటుందో, ఆరాధన దొంగిలించబడుతున్నటువంటి అంశాన్ని నేను ఈరోజు మీకు పంచుకోబోతున్నాను. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో ఏమని రాయబడి ఉంటుందంటే, నీ దేవుడని యెహోవా నాకు నేను రోషం గలవాడిని, నాకు కాకుండా మీరు ఇంకా విగ్రహాన్ని కానీ మరి ఇతర వాటిని కానీ ఆరాధించి నాకు రావాల్సినటువంటి ఆరాధన కనుక డీవేట్ చేయబడితే, అది దొంగిలించబడితే నేను రోషంగా ఉంటా ఆ విషయంలో అంటాడు కదా. మోషేతో ధర్మశాస్త్రంను ఇచ్చే సమయంలో మాట్లాడుతున్నప్పుడు నిర్గమకాండ ఇరవై అధ్యాయంలో అది స్పష్టంగా దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో ఒకటి. దీని విషయంలో చాలా రోషంగా ఉంటానని అంటాడు. ఎంత ప్రేమగల దేవుడు, తనకు చెందవలసిన ఆరాధన కనుక వేరొకరు చెందుతుంటే, అది దొంగిలించబడుతుంటే మాత్రం ఒప్పుకోను అన్నాడు. అలాగే మన సువార్త నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు చూస్తే, సాతానుడు యేసుప్రభు దగ్గరకు వచ్చి లోకమును చూపించి, ఇవన్నీ నా ఆధీనంలో ఉన్నాయి, నువ్వు నాకు మొక్కుకుంటే నేను నీకు ఇవన్నీ ఇస్తాను, నాకు సాగిలపడి మొక్కొచ్చు కదా అని దేవునికి చెందవలసినటువంటి ఆ ఆరాధనని తాను దేవుని యొద్ద నుంచి దొంగిలించే ప్రయత్నం చేస్తే యేసు ప్రభు దాన్ని ఏమన్నాడు, నీ దేవుడని యెహోవాని మాత్రమే మొక్కాలని నీకు తెలియదా అని చెప్పినప్పుడు అది ఆ దేవుని ఆరాధన యేసు ప్రభు వద్ద నుంచి నేను దొంగిలించలేను అనే విషయం తెలుసుకొని వెళ్ళిపోయినట్లు మనం చూస్తాం. సో ఈ విధంగా మనం చూసినప్పుడు అపోస్తులు కూడా ఇదే అంటారు, ఏది దేవుడని ఏది దైవత్వమని ప్రజలను నమ్మించి ఆ దేవుని స్థానంలో ఎవరైతే లేక ఏదైతే వస్తుందో అది అంత్యక్రీస్తు యొక్క ఆనవాలని, ఇది కడవరి దినాలకు అవి సూచనని చాలా స్పష్టంగా అపోస్తులు కూడా చెప్తున్నటువంటి అనుభవాన్ని మనం చూస్తాం. సో ఈ విధంగా మనం చూసినప్పుడు ఆరాధన దొంగిలించబడడం దేవుడు కానీ అపోస్తులు కానీ యేసుప్రభు కానీ ఒప్పుకోలేదు. సాతాను మాత్రం ఆదరించి దేవునికి చెందవలసిన మహిమని, దేవునికి చెందవలసిన ఆరాధనని దొంగిలించే ప్రయత్నం చేస్తుంది అనేది మనం ఇప్పటి వరకు విన్న వర్తమానంలో నుంచి మనకు అర్థమవుతున్న విషయాలు. మరి ఏ విధంగా దేవుని ఆరాధన ఈ దినాల్లో దొంగిలించబడుతుంది అని మనం ఆలోచన చేసినప్పుడు ఒక ప్రాముఖ్యంగా ఒక నాలుగు విషయాల్లో చాలా స్పష్టంగా దేవునికి చెందవలసిన ఆరాధన ప్రజలు దేవునికే చెందుతుంది అనే భావన కలిగిస్తూ తెలియకుండానే ప్రజలేమో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు అనుకుంటున్నారు, ఆరాధనేమో దేవునికి చెందకుండా తన వైపు త్రిప్పేటట్లుగా సాతాను ప్రయత్నం చేస్తోంది. సాతాను ప్రయత్నాల్లో ఒకటి, దేవునికి చెందకూడదు, తనకు చెందాలి. తనకు చెందకపోయినా పర్వాలేదు, దేవునికి మహిమ ఆరాధన ఆపాదించబడకూడదు. అయితే రెండు లేదా ఏదో ఒకటి జరిగేలా సాతాను ప్రయత్నిస్తూనే ఉంటాడు ఎప్పుడు కూడా. దేవునికి చెందకూడదు లేదా దేవునికి చెందకుండా నాకే చెందాలి, రెండు ప్రయత్నాల్లో ఏదో ఒకటి ఆరాధించేటువంటి వ్యక్తుల యొక్క జీవితాల్లో వారు చేసే ఆరాధన విషయంలో సాతాను ఈ ప్రయత్నాలు పోరాటాలు చేస్తుంది. ఇంతకీ అసలు మనుషులు చేసే ఆరాధనను దొంగిలించడానికి కారణం ఎక్కడ కనబడుతుంది, ఎలా దొరుకుతుంది, అసలు అవకాశం ఎట్లా వస్తుంది, తాళం చెవి ఏంటి దొంగిలించడానికి దొంగోడికి? అపవాది అనే దొంగవాడు దేవునికి చెందవలసిన ఆరాధన దొంగిలించడానికి మాస్టర్కి ఎక్కడి నుంచి వస్తుంది అని మనం ఆలోచన చేసినప్పుడు, ఆడికి ఆ హోల్, ఆ లూప్ హోల్ లేక అవే ఎక్కడ దొరుకుతుంది అని మనం ఆలోచించినప్పుడు, మనుషులలో లేక దేవుని పిల్లలు అనేవారిలో ఎవరికైతే దేవుని గురించినటువంటి అవగాహన లేఖనానుసారంగా ఉండదో, మరలా నేను చెప్తున్నాను, ఒక వ్యక్తికి లేక మనుషునికి దేవుని గురించినటువంటి అవగాహన వాక్యబద్ధమైన రీతిలో తెలియదో ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే దేవుడు ఇలాగే ఉంటాడు అని తను అనుకుంటాడు. తను అనుకున్నటువంటి పరిధులలోనే దేవుణ్ణి ఊహించుకుంటాడు. తను అనుకున్నట్లుగానే దేవుణ్ణి విశ్వసిస్తాడు. తను ఊహించుకున్న దేవునికి తాను అనుకున్నటువంటి విశ్వసించిన విధానంలోనే, తాను అనుకున్నట్లుగా తను విశ్వసించినట్లుగానే దేవుణ్ణి ఆరాధించే ప్రయత్నం కూడా చేస్తాడు. అసలు వాక్యం దేవుడు ఎలా ఉండాలని చెప్తుంది, దేవుడు ఎలా ఉంటే దేవుడు అనేది అతనికి అర్థమైనప్పుడు ఆ దేవునికి తగిన రీతిలోనే ఆరాధిస్తాడు. ఒక వ్యక్తి దేవుడు ఇలా ఉండాలి, నాకు నాకు ఇవి చేయాలి, దేవుడు ఇలాగే ఉంటాడు అనే భావన కలిగినప్పుడు అతని ఆరాధన కూడా ఆ మూలాల్లో నుంచి వస్తుంది. అందుకనే దేవుని గురించి, దేవుని విశ్వసించవలసిన విధానాల గురించి వాక్యంలో ఏ విధంగా ఉంటుందో అది దేవుణ్ణి అర్థం చేసుకునేటట్లుగా వాక్యం ద్వారా అర్థం చేసుకోవాలి. ఒక ఆరాధన పుట్టుకొస్తే అది అపవాది దొంగిలించడానికి చాలా తేలిగ్గా వారికి తాళం చెవి దొరికినట్టే. ఓకే, అలాంటి అనుభవాలు కలిగిన వాక్యానుసారంగా దేవుణ్ణి గుర్తెరగలేకపోయినా, లేఖనాల నుంచి దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోయిన భక్తులు ఉన్నంత కాలం వారు చేసే ఆరాధన అపవాది ఖచ్చితంగా దొంగిలిస్తాడు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి కదా? కాబట్టి దేవుణ్ణి లేఖనానుసారంగా అర్థం చేసుకోకపోతేనే ఇలాంటి తప్పైన ఆరాధన అపవాది దొంగిలించడానికి తాళం చెవు చెవులు దొరుకుతున్నాయి.
ఏ విధానాల్లో దొంగిలిస్తాడు చూద్దాం. దేవుని ఆరాధన దొంగిలించడానికి జరిగే ప్రయత్నాల్లో స్థలాలు, పుణ్యక్షేత్రాలు, పర్టిక్యులర్ సమయాలు దేవునికి చెందవలసిన ఆరాధన దొంగిలిస్తాయి. మీరు యేసుప్రభుని కనుక సమరయ స్త్రీతో యోహాను సువార్తలో మాట్లాడుతున్న ఆ వర్షిప్ని గురించిన కాన్వర్సేషన్ని మీరు స్టడీ చేస్తే అక్కడ ఏమి రాయబడి ఉంటుంది అని మనం ఆలోచిస్తే అక్కడ రాయబడినటువంటి విధానం ఏంటంటే, అయ్యా మేము ఇక్కడ ఆరాధిస్తాం, మా పితరులు అక్కడ ఆరాధించారు, యూదులు ఇక్కడ ఆరాధిస్తారు అని ఆమె స్థలాల గురించి చెప్తుంది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యంతో ఆరాధించారు. స్థలాలు అనేది ఇక్కడ ప్రాముఖ్యత ఏమి లేదు, సమయాలేమి ప్రాముఖ్యత లేదు. దేవుణ్ణి ఆరాధించడానికి పెట్టుకున్నటువంటి నిర్ణయించుకున్న స్థలాలు క్రమాలే తప్ప, టయాలే తప్ప, అనుకూల టయాలే తప్ప, పర్టికులర్ టైంలో పర్టికులర్ ప్లేస్లో దేవుడు ఆరాధించబడుతున్నాడు అనే విశ్వాసాన్ని నమ్మితే దేవుని బిడ్డలు అవి దేవుని ఆరాధన దొంగిలించడానికి ఒక కారణాలుగా మార్చబడతాయి. యేసు ప్రభు పుట్టిన స్థలంలో కానీ, యేసు ప్రభు సిలువ వేయబడిన స్థలంలో కానీ, పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చిన స్థలంలో కానీ, పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడిన అపోస్తులు సిలువ వేయబడిన చనిపోయిన స్థలాల్లో కానీ ప్రత్యేకించి ఒక ఆరాధన యొక్క ఆధిక్యత ఉన్నట్లుగా బైబిల్ ఎక్కడ చెప్పదు. ఓకే, అర్థం చేసుకోవాలి. కొంతమంది స్థలాలను, చర్చీలను, చర్చీలకు టయాలకు ఫ్యాన్స్గా మారిపోయి ఫలానా ఊర్లకు, ఫలానా పుణ్యక్షేత్రాలకు భక్తిని ప్రత్యేకంగా ఆపాదిస్తూ భక్తి భావాలను చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారిని లేఖనానుసారంగా దేవుణ్ణి వారు అర్థం చేసుకోలేదు కాబట్టి అపవాదికి అవకాశం ఉంది. ఫస్ట్, ఆరాధన దేవునికి చెందకుండా దొంగిలించే ప్రయత్నం ఎలా జరుగుతుందంటే స్థలాల ద్వారా, పర్టికులర్గా సమయాల ద్వారా. అదే తిరునాళ్ళు కావచ్చు, ఉత్సవాలు కావచ్చు, లేకపోతే పండుగలు కావచ్చు, పర్టికులర్ టయాలు ఎక్కలేని భక్తి పుట్టుకొస్తుంది. పర్టికులర్ డేస్లో ఎక్కలేని భక్తి పుట్టుకొస్తుంది. పర్టికులర్ స్థలాలలో చాలా భక్తి భావాలు పుట్టుకొస్తాయి. ఏది ఎందుకు అలా జరుగుతుంది? దొంగిలించబడుతున్న ఆరాధన కదా అది, అర్థం చేసుకో. నెంబర్ టూ, అపోస్తల కార్యము పదిహేడవ అధ్యాయం ఇరవై తొమ్మిది చెప్తుంది, మలచబడినటువంటి ఏ రూపంలో కూడా దేవుడు ఉండడు. అలాంటి రూపాలలో కనుక మలచబడిన వస్తువుల్లో కనుక దైవత్వం ఉంది అని భావిస్తే అవి దేవునికి చెందవలసిన ఆరాధనను, మహిమను అవి దొంగిలిస్తున్నట్టు. అంటే మలచబడినటువంటి వస్తువులు కానివ్వండి, మలచబడినటువంటి రూపాలు కానివ్వండి, ఇవి దైవ ప్రతిరూపాలని భావించి చేసే భక్తి భావాన్ని, ప్రదర్శించే భక్తి భావాన్ని అవి దొంగిలిస్తున్నాయి. నేను మీకు ఆరాధన గురించి చెప్పాను. ప్రోస్కోనియో అనేది ఆరాధనలోకి పిలువబడినటువంటి ఒక గ్రీకు పదం నుంచి వచ్చిందని చెప్పాను. ప్రోస్కోనియో అంటే ఎగ్జాంపుల్ కూడా చెప్పాను, కృతజ్ఞతతో కూడిన ఒక భావం మా ప్రోస్కోనియో. ఇవి మీరు ఆరాధన సిరీస్లో వినండి, మీకు అర్థమవుతాయి. ఈ ప్రోస్కోనియో అనే భావము దేవుని మీద కలగాలి. పర్టికులర్గా దేవుడు అనుకునే వస్తువు మీద, ఏ యొక్క మలచబడినటువంటి రూపాల మీద పొరపాటు జరగదు. జీసస్ అని రాసుకున్నటువంటి ఫోటోలో కానీ, జీసస్ బొమ్మ వేసుకుని చేసుకున్న ఉంగరాల్లో కానీ, జీసస్ ఫోటో రాసిన ప్రేముల్లో కానీ, ఏ విధమైనటువంటి చేతి పనిలో కూడా దైవత్వం ఉందని భావించి కనుక ఒక వ్యక్తి దేవుని మీద ఉండే ఆ ఆరాధనా భావాన్ని వాటి మీద ప్రదర్శిస్తే అది తెలియకుండానే అవి దైవ యొక్క ఆరాధన దొంగిలిస్తున్నాయని దాని అర్థం. ఇప్పుడు ఎన్ని చూసాం? ఎన్ని చూసాం? ఒకటి పర్టికులర్ ప్లేసెస్ అండ్ టైమ్స్, రెండు పర్టికులర్ థింగ్స్, మూడవదిగా దేవుని యొక్క దేవుని యొక్క ప్రభావాన్ని ప్రొజెక్ట్ చేసే లేదా రిప్రజెంట్ చేసేటువంటి వ్యక్తులు దైవత్వాన్ని దొంగిలిస్తారు. మనం చూస్తే పేతురు కొర్నేలు ఇంటికి వెళ్ళినప్పుడు కొర్నేలు ద్వారా దేవుని యొక్క మార్గం వివరించబడింది. కొర్నేలుకి రక్షణ మార్గం దేవుని గురించి తెలియచేయబడింది. కొర్నేలు చాలా సంతోషపడి ఏం చేస్తున్నాడు? పేతురుని ఆరాధించడానికి సాగిలపడతాయని అంటున్నాడు, మేము దేవుళ్ళము కాదు. అలాగే పౌలు బర్నబాలు అంటున్నారు, మేము దేవుళ్ళము కాదు, మమ్మల్ని ఆరాధించు. ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క దేవుని యొక్క బాగా ఆలకించండి, ఆశీర్వాదాన్నో, దేవుని యొక్క సమాచారాన్నో, దేవుని యొక్క అనుభవాలను రిప్రజెంట్ చేస్తారో, రాయబారులుగా ఉంటారో, వారు దైవత్వాలుగా దేవునికి చెందవలసిన మహిమను దొంగిలించే, వారికి ఆపాదించే ప్రయత్నం మనుషులు చేస్తే వారు కూడా దేవుణ్ణి. సో అలాంటి భావంలో వచ్చింది మరియమ్మ ఆరాధన, అలాంటి భావం నుంచి వచ్చిందే చాలా మంది భక్తుల ఆరాధన. ఇప్పటికీ కూడా దైవాంశ సంభూతులు అనే భావనతో భారతదేశ ప్రజలు నింపబడటం వల్లనే చాలామంది బాబాల్లాగా, చాలామంది స్వామీజీల్లాగా, చాలామంది ప్రవక్తల్లాగా, చాలామంది గొప్ప గొప్ప దైవజనులుగా, సెలబ్రిటీలుగా క్రైస్తవంలో కూడా అనేకమైనటువంటి దైవ పేరు చెప్పబడిన మతాల్లో కూడా పిలువబడ్డ కారణం అదే. దేవుడు మనుషులకు ఎప్పుడు కూడా ఆపాదించడు. ఒక మనిషి దేవుని పరిచయం చేస్తే ఆ దేవునికి చెందవలసిన మహిమలో కొంత పరిచయం చేసిన వ్యక్తి కనుక తీసుకుంటే కమిషన్ తీసుకున్నట్టు అతను దొంగిలించినట్టే. గౌరవించటం వేరు, ఆరాధించటం.
అభినందించటం వేరు, అతను పూజించటం వేరు. ఇలా దేవుని యొక్క రిప్రజెంటేటివ్స్ ద్వారా దేవునికి చెందవలసిన ఆరాధన దొంగిలించబడుతుంది. Third, fourth one, last one, ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఆ ఇరవై రెండు అధ్యాయాల్లో పరలోకములో ఉన్నటువంటి వర్తమానాన్ని, లేక పరలోకములో దేవుని సైన్య సమూహాలు సమూహాలుగా ఉన్న దేవదూతలు సైతం ఆరాధన దొంగిలించడాన్ని దేవుని వాక్యం ఒప్పుకోలేదు. యోహాను కూడా సాగిలపడి దేవదూతలను ఆరాధిస్తూ ఉంటే ఆ అపోస్తలుడు యోహాను అవి ఒప్పుకోలేదు. సర్వ ఘనత మహిమ ప్రభావాలకు ఆరాధనకు యోగ్యుడు ప్రభువే అని చెప్తుంది. అంటే ఇక్కడ ఎక్కడ వర్షిప్ దొంగిలించే ప్రయత్నం చేస్తారు? పరలోకంలో ఉన్నటువంటి వ్యక్తులు, పరలోకంలో ఉన్న వ్యక్తులు దేవుని యొక్క నివాస స్థలాల్లో ఉన్నారు కాబట్టి, దేవునికి సమీపంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు దేవునికి చెందవలసినటువంటి ఆరాధనలో కొంత భాగాన్ని దొంగిలించే అవకాశం ఉంటుంది అని ఈ వాక్య భాగంలో చెప్తుంది. అందుకే కదా మా కొరకు వేడుకోండి, ఫలానా వాళ్ళు మా కొరకు ప్రార్థనలు ఎక్కడి నుంచి వచ్చాయి? దేవునికి సమీపంగా పరలోకంలో నివాసం చేసే వ్యక్తులు దేవుని ఆరాధన దొంగిలించేటువంటి ప్రయత్నంలో భాగంగానే వచ్చాయి. సో ఎనీవన్, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ వ్యక్తి అయితే దేవుని గురించి వాక్యము ఎలా చెప్తుందో అలా దేవుని గురించి తెలుసుకోలేకపోవటం వలన, దేవుడు ఇలాగే ఉంటాడని తన ఊహల్లో ఒక దేవుడిని నిర్మించుకోవటం వలన, దేవుడితో నేను ఇలాగే ఉండాలని ఒక విశ్వాసాన్ని తానే సృష్టించుకోవడం వలన, తను దేవుణ్ణి కూడా ఆరాధించడానికి తను కోరుకున్న రీతిలోనే ప్రయత్నం చేస్తున్నప్పుడు సాతాను దేవునికి చెందవలసిన ఆరాధనను దేవునికి చెందకుండా వీలుంటే తనకే చెందేలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ కోణంలోనే స్థలాలను, సమయాలను, వస్తువులను, వ్యక్తులను, అంటే దేవుని యొక్క రాయబారులను, పరలోకంలో సంబంధించినటువంటి వారికి ఆరాధన చెందేలా వాటి ద్వారా వాడు దేవునికి చెందవలసిన ఆరాధన దొంగిలించటం, తనకు ఆపాదించుకునే ప్రయత్నం చేయడం చేస్తుంది. ఈసారి వాక్యంలో ఉంటున్నటువంటి మనం ఆత్మకూటంగా దేవుని సంఘంలో సిద్ధపడుతుంటాం కదా, ఎలాంటి ఉద్దేశంతో ఎలా మనం ఆరాధించడానికి సిద్ధపడుతున్నాము, ఎటువంటి ఆరాధన చేస్తున్నామో చెక్ చేసుకుని నిజమైన ఆరాధన చేస్తూ నిజమైనటువంటి ఆరాధికుడు చెందే పొందే ఆశీర్వాదాన్ని మనం అనుభవిద్దాం. దేవుడి మాటల్ని దీవించునుగాక. అంతేకాదు, ఈ యొక్క వీడియోని మీరు కూడా మీకు నిజమైన ఆరాధన చేసే వ్యక్తులకి ఇది ఉపయోగకరంగా ఉంటుందంటే షేర్ చేయండి, మిగతా వీడియోలు కూడా చూడండి. దేవుడు మనల్ని రేపటి మంచి ఆరాధన కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుని. మహాగణుడా, ఆరాధనకు మా హృదయాలను, మా కుటుంబాలను, మా సంఘాన్ని, వాక్యం ఉంటున్న బిడ్డలందరినీ సిద్ధపరచండి. మంచి వాతావరణం మీరు ఇచ్చి ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి మీరు మమ్మల్ని సిద్ధం చేయమని యేసయ్య పేట అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.